పంచాయతీ అధికారుల నిర్లక్ష్యంతో గ్రామంలో పారిశుద్ధ్య పనులు సరిగ్గా జరగడం లేదని మొగుళ్లపల్లి మండల గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. మొగుళ్లపల్లి మండల కేంద్రం నుండి ఎనిమిదవ వార్డు వెళ్లడానికి అడ్డుగా ఉన్న చెట్లను వార్డు ప్రజలు తొలగించారు. చెట్లు అడ్డుగా ఉండడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని పంచాయతీ కార్యదర్శికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపించారు. ఎన్నిసార్లు చెప్పినా అధికారులు పట్టించుకోకపోవడంతో వార్డులోని యువత అడ్డుగా ఉన్న చెట్లను తొలగించారు.
మొగుళ్లపల్లి మండల కేంద్రం లోపల ఎనిమిదవ వార్డు లోపల రోడ్డు పక్కన ఉన్నటువంటి చెట్లను కొట్టించినటువంటి దుస్థితి మనకు నేరుగా అవపడుతూ ఉంది. చాలా ప్రమాద అంచుల లోపల ఇది ఉంది. పాలక పక్షం లేని మూలంగా అధికారులకు బాధ్యతలు అప్పగిస్తే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం మూలంగా ప్రమాదం జరిగే ఆస్కారం ఉన్నది. గ్రామంలో ఉన్నటువంటి వార్డులో ఉన్నటువంటి పెద్దలతో సంప్రదించి సాపు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇట్లాంటి పనులను వెంటనే చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.